ఏందమ్మా మాట్లాడాలా?
హైదరాబాద్ పోతే ఆయన మేము అన్ని చూసుకొని ఆయన కోసం మీరు ఆలోచించుకోవాలి.
Happy birthday to you Ravanam Swamy Naidu గారు. ఈరోజు Chiranjeevi గారి భక్తుడైన రవణం స్వామినాయుడు గారు అఖిల భారత Chiranjeevi యువత వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రవణం స్వామినాయుడు గారి Birthday వృద్ధుల ఆశ్రమంలో వాళ్ళకి చక్కటి అల్పాహార విందు, పండ్లు పంపిణీ చేసి కేక్ కటింగ్ చేయడం జరిగింది. రాష్ట్రంలో కాక దేశంలోనే ఈరోజు Chiranjeevi ఫ్యాన్స్ అంటే ముందు రవణం స్వామి గారు రవణం స్వామినాయుడు గారు ముందంజలో ఉండి మమ్మల్ని అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చి Chiranjeevi యువతని రాష్ట్రంలోనే కాక దేశంలోనే ఫారెన్లో కూడా ఈసారి క్యాంప్స్ నిర్వహించడానికి కృషి చేస్తున్నారు.
మెగా అభిమానులకు వారధి మా అన్న రమణం స్వామినాయుడు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు nellore జిల్లా Chiranjeevi ఆధ్వర్యంలో గీతామయి వృద్ధులాశ్రమం నందు కేక్ కటింగ్ అలాగే అల్పాహార విందు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని చెప్పని కోరుకుంటూ ప్రతి ఒక్క మెగా అభిమానులు సుమారు డెబ్బై రెండు వేల అభిమాన సంఘాలని ఏకతాటి మీద తీసుకుని వచ్చి Chiranjeevi యువత అనే ఒక ఇది మీద పెట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న Chiranjeevi అభిమానులందరినీ ఏకం చేసిన ఘనత మా స్వామినాయుడు గారిది.